శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల సింహరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి నెల సింహరాశి వారికి సంబంధించి ఈ మాసం ప్రథమార్థంలో ఆర్థికపరమైన చిక్కులు కలుగుతాయి. నిరుద్యోగులు కొంతకాలం వేచి చూడక తప్పదు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బందులు ఎదుర్కొంటారు. శత్రుబాధలు పెరుగుతాయి. ప్రతి విషయానికి భయాందోళనలు కలుగుతాయి. సంతానం ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. మాసం ద్వితీయార్థం నుండి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.